ఈ షుగర్ సమస్యకు సంబంధించి న్యాచురోపతిలో ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుందండి?
సో న్యాచురోపతి అంటేనే natural life style.
Okay.
So న్యాచురోపతిలో ఎవరికైతే ఆల్రెడీ షుగర్ వచ్చి టాబ్లెట్స్ పైన కొన్ని సంవత్సరాలుగా ఉన్నారు, లేకపోతే ఈవెన్ ఇన్సులిన్ పైన ఉన్నారు, అలాంటి వాళ్ళకి నేచర్ క్యూర్ సిస్టంలో ప్రకృతి ఆశ్రమంలు చాలా ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ ఇన్పేషెంట్గా ఉండి, ఎందుకు అని అంటే అక్కడ ఇచ్చే డయట్ ఏదైతే ఉంటుందో అది ఫాలో చేసుకుంటూ లాంగ్ టర్మ్ ఉన్న వాళ్ళు చాలా ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఈ న్యాచురోపతి వే ఆఫ్ ట్రీట్మెంట్స్లో కొన్ని హైడ్రోథెరపీ ట్రీట్మెంట్స్ అని ఉంటాయి.
ఓకే.
లైక్ టబ్ బాత్స్ అని ఉంటాయి, spinal bath tub, hip bath tub, కొన్ని మడ్ ప్యాక్స్ అని ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మట్టి పట్టి అబ్డమెన్ ప్యాక్స్ కానివ్వండి, ప్యాంక్రియాటిక్ ప్యాక్స్ కానివ్వండి, లివర్ ప్యాక్స్ కానివ్వండి.
ఓకే. హ్మ్.
సో మొత్తం హోల్ బాడీని రిజువినేట్ చేసి స్లోలీ ఫుడ్ హ్యాబిట్స్ని కూడా ఆల్టర్ చేసి మానిటర్ చేసి మెల్లగా షుగర్ లెవెల్స్ని తగ్గించడం జరుగుతుందండి.
హ్మ్.
యోగా, ప్రాణాయామ, డయట్ ముఖ్యంగా ఎలా తీసుకోవాలి, అండ్ ఎవ్రీడే యోగాలో కొన్ని ఆసనాలు ఉన్నాయి, డయాబెటిక్ తగ్గించే ఆసనాలు, Diabetes తగ్గించే ఆసనాలు లైక్ ధనురాసన్ కానివ్వండి, లేకపోతే అర్ధమత్స్యేంద్రాసనం కానివ్వండి, భుజంగాసనం కానివ్వండి.
హ్మ్. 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 హ్మ్.
సో ఇలాంటి ఆసనాలు ఏవైతే ప్రాక్టీస్ చేస్తే గనక ప్యాంక్రియాస్ స్టిమ్యులేట్ అయ్యి ఇన్సులిన్ ప్రొడక్షన్ ప్రాపర్గా అవుతుంది.
హ్మ్.
తర్వాత ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది తగ్గుతుంది.
హ్మ్.
సూర్య నమస్కారాల ప్రాక్టీస్ డైలీ చేస్తే కనుక ఈవెన్ అద్భుతంగా పనిచేస్తుందండి Diabetes షుగర్ లెవెల్స్ని తగ్గించడానికి, కంట్రోల్ చేయడానికి.
ఓకే. ఓకే.
ప్రాణాయామ టెక్నిక్స్లో నాడి శోధన ప్రాణాయామ, కపాలభాతి ప్రాణాయామ, భ్రామరీ ప్రాణాయామ స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించడానికి, అంతేకాకుండా మన సిస్టమ్ని యాక్టివేట్ చేయడానికి, ఇంటర్నల్ ఆర్గన్స్ని, ప్యాంక్రియాస్ని యాక్టివేట్ చేయడానికి ఈ ప్రాణాయామాస్ కూడా అద్భుతంగా పనిచేస్తాయి.
హ్మ్. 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 ఓకే. అంటే షుగర్ లెవెల్స్‌ని కంట్రోల్‌లో ఉంచడానికి యూజ్ అవుతాయా? లేకపోతే రివర్సల్ చేయడానికి యూజ్ అవుతాయా? ఎలాగా?
సో ఫస్ట్ ఆల్రెడీ షుగర్ వచ్చింది అని అంటే మనము ఆ షుగర్ లెవెల్ని కంట్రోల్లోకి తీసుకొని వస్తాము.
హ్మ్.
ఆ స్టేజ్ నుంచి మనం రివర్సల్ వైపు తీసుకెళ్ళగలుగుతామండి.
ఓకే. చాలా వైద్య విధానాలు మనకు అందుబాటులో ఉన్నాయి. ఆహ్, రకరకాలు. సో, న్యాచురోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి అంటే మీరేం సమాధానం చెప్తారు?
న్యాచురోపతి అని అంటే క్లోజ్ టు నేచర్ అండి.
హ్మ్.
న్యాచురల్గా మెడిసిన్ ఇచ్చే అవసరం లేకుండా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని వైద్య విధానమే న్యాచురోపతి.
హ్మ్. ఓకే.
సో ఇంతకంటే అద్భుతమైన సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ ఏముంది చెప్పండి?
ఓకే.
అంటే మనిషికి ఇప్పుడు వచ్చాయండి ఈ సిస్టమ్స్ అన్నీ కూడా.
హ్మ్.
అండ్ మెయిన్ న్యాచురోపతిలో ప్రివెన్షన్ ఫస్ట్ మనం ఫోకస్ చేస్తాము.
హ్మ్. హ్మ్.
ఒకవేళ డిసీజ్డ్ కండిషన్లోకి వచ్చినా కానివ్వండి, క్యూర్ ఆర్ మేనేజ్మెంట్ అనేది న్యాచురల్ వేస్తోనే చేస్తాము.
ఓకే. మరి మిమ్మల్ని కన్సల్ట్ అవ్వాలంటే ఎలా?
మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలనంటే ఆల్రెడీ ఫోన్ నెంబర్స్ ఏవైతే స్క్రాల్ అవుతూ ఉన్నాయో మన సెంటర్ నంబర్స్. మనది ఈస్ట్ మారేడ్పల్లి హైదరాబాద్లో మన ఓన్ క్లినిక్ సెంటర్ ఉందండి. గత ఇరవై మూడు సంవత్సరాలుగా నేను, మా హస్బెండ్ న్యాచురోపతి డాక్టర్ ప్రాక్టీస్ చేస్తున్నాము.
ఓకే.
ఎంతోమంది షుగర్ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళకి డయాబెటీస్ని రివర్స్ చేయడానికి హెల్ప్ చేశాము.
హ్మ్.
పర్సనల్గా ఆ నంబర్స్ పైన కాల్ చేసి పర్సనల్ కన్సల్టేషన్స్ ఆన్లైన్ are సెంటర్కి వచ్చి కన్సల్టేషన్స్ తీసుకోవచ్చు.
ఓకే. అంటే ట్రీట్మెంట్‌కి ఎంత టైం పడుతుందండి జనరల్‌గా?
ట్రీట్మెంట్కి ట్రీట్మెంట్కి టైం పట్టడం అనేది ఇవి ఆ, వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నారు దానిపైన ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ప్రీ డయాబెటిక్స్ అనుకోండి, ఇప్పుడే డయాగ్నోజ్ అయింది షుగర్, అలాంటి వాళ్ళకి త్రీ మంత్స్ చాలు కంట్రోల్ లెవెల్స్లోకి తీసుకురావడానికి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఆల్రెడీ మెడికేషన్ పైన ఉన్నారు, అలాంటి వాళ్ళకి సిక్స్ మంత్స్ పట్టచ్చు, లేకపోతే ఇంకొంచెం ఎక్కువ పట్టచ్చు.
హ్మ్. హ్మ్.
ఏ స్టేజ్లో ఉన్నారు దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది.